అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను మీ ఖలీల్ని. ప్రజెంట్ మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, రాయచోటి జిల్లా అయిన తర్వాత అన్నమయ్య జిల్లా యొక్క ఘనత, ఆ అభివృద్ధి, ప్రజలకు కలిగినటువంటి సౌకర్యాలు ఏ విధంగా కల్పించారు, అభివృద్ధి ఎంత ఎంతగా జరిగిందో, అది ఎంతగా అంటే ఇంకా దాన్ని ఏ విధంగా జరిగిందో ఒకసారి మీ ముందర పెడదామని చెప్పేసి ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ సమస్య ఏమిటంటే, ఇప్పుడు మనం చూపించే చోట మన ముస్లిం సోదరులు ఐదు పూట్ల నమాజ్ చేసుకునేటువంటి ఒక మస్జిద్ కూడా ఉండడం పెద్ద విశేషం. ఇప్పుడు మనం చూపించబోతున్నాము, ఒకసారి చూసి తరించి. నాకు తెలిసి ఇది ఎక్కడంటే పేరంబార్ పక్కన ఉన్నటువంటి వీధి వెనకాల. దీనికి కౌన్సిలర్ నాకు తెలిసి వార్డు మెంబర్ వచ్చేసి నరసింహారెడ్డి అనే వ్యక్తి అనుకుంటాను. మేబీ ఇక్కడ మస్జిద్ ఉండడం వల్ల నిర్లక్ష్యం చేశారా, లేదంటే మన ముస్లిం సోదరులు ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారా, లేదంటే అభివృద్ధి అనేది అవసరం లేదన్నటువంటి ఎవరు అడగరు, ఎవరు అడిగినా కూడా మమ్మల్ని పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద రెడ్లు, పెద్ద పెద్ద నాయుళ్ళు ఉండే చోట మాత్రమే మనం అభివృద్ధి చేద్దాము, మిగతా చోట ఎందుకులే అన్నటువంటి పరిస్థితులు ఉన్నారో ఏమో. ఒకసారి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూసి తరించండి. ఇప్పుడు ఇదే దారిలో నుంచి ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ వెళ్ళాలి, ప్లస్ నమాజు కూడా వెళ్ళాలి. ఒక సోదరుడు వెళ్తున్నాడు చూడండి, చూస్తున్నారా? ఇది పరిస్థితి, ఈ ఈ ఈ ఈ వీధి ఇది పరిస్థితి. చూ చూడండి, ఇది వచ్చే వాళ్లకు పోయే వాళ్లకు ఈ విధంగా ఏ విధంగా ఉందనేది ఇది ఒకసారి చూడండి. ఇక్కడ ఈ షాప్ వాళ్ళు కూడా పాపము ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఇక్కడ ఈ ఈగలు దోమలు ఇవన్నీ రావడం వల్ల కనీసము ఇది ఏ విధంగా పేరుకుపోయిందంటే ఒకసారి చూడండి. ఇది నాకు తెలిసి మున్సిపాలిటీ ఉందా రాయచోటికి? రాయచోటిలో మున్సిపాలిటీ పని చేస్తాందా? అస్సలు జిల్లా అనేటువంటి పేరు మీద ఇంత దారుణమా? ఒకసారి చూడండి, జిల్లా పేరు మీద ఇంత దారుణమా? ఆ వంద పడకల ఆసుపత్రి కట్టేశాము, పెద్ద పెద్ద బోర్డులు పెట్టేశాము అంటారా తప్ప దానికి సరిపడ్డ పరికరాలు ఉండవు, దానికి సరిపడ్డ వైద్యము అందదు. మంది పెద్ద మున్సిపాలిటీ అని చెప్పేసి పెద్ద పెద్ద తతంగం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, ముదురుపు మాటలు మాట్లాడుతా అంటారు. ఇదేనా? ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఎవరైనా నమాజుకు వెళ్ళాలంటే, ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను, ఒకసారి చూడండి. మసీద్ ఉంది ఇక్కడ, నేను చూపిస్తున్నాను.
ఇప్పుడు ఇది యాక్చువల్గా ఇంత ఇంతకు ముందు వచ్చినప్పుడు మన అన్నగారు రహమతుల్లా అన్నగారు వీళ్ళు వాళ్ళు ఉన్నారు. వీళ్ళు చెప్పినటువంటి పరంగా చూస్తే చాలా వాటర్ ఫ్లో ఉన్నిందంట. ఇప్పుడు ఇది తగ్గింది. ఆ ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, రాయచోటి యొక్క అభివృద్ధి, మరి ముఖ్యంగా జిల్లా రాయచోటి జిల్లా యొక్క అభివృద్ధి ఈ వీధిలోనే నడుచుకుంటూ వెళ్ళినటువంటి ఒక వ్యక్తి. ఆ మస్జిద్ ఎక్కడో కాదు, ఆ నమాజు చేసుకోవాలంటే ఈ మస్జిద్లోకి రావాలి. అంటే ఇక్కడ నమాజు చేసుకోవాలంటే ఈ మస్జిద్లోకి రావాలి. ఇది మస్జిద్. సో ఇందులోకి రావాలంటే కూడా ఈ గొప్ప క్లీన్ ఉన్నటువంటి వీధిలో నుంచి రావాలి. ఇదే వీధిలో నుంచి మళ్ళీ బయటికి వెళ్ళాలి. ఒకసారి చూడండి, ఒకసారి ఏ విధంగా ఉంది. అస్సలు క్లీన్ చేస్తున్నారా? అసలు అసలు వార్డు మెంబర్ ఉన్నాడా ఈ వీధికి? నాలుగు సార్లు ఎమ్మెల్యే రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, ఇంతకు మీరంటే ఎలాగో కనబడరు, కనీసం మీ మున్సిపాలిటీ సిబ్బంది అన్నా కనబడాలి కదా. కొద్దిగా దీనిపైన చర్యలు తీసుకొని వీలైనంత తొందరగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ ఇంకో విషయము, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ షాప్ ఉన్నటువంటి ఓనర్లు వీళ్ళు చెప్పడం ఏమంటే, పొద్దున ఒక పెద్ద ఆయన, దాదాపుగా ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాల పెద్ద ఆయన కాలు జారి కింద పడిపోవడం జరిగింది. సో ఇలాంటి రోడ్డు ఉంటే డెబ్బై సంవత్సరాల పెద్ద ఆయన కాదు, నేను కూడా కింద పడిపోతా. వయసులో ఉన్నవాడిని నేను కూడా కింద పడిపోతా. చూడండి ఈ దారుణం అసలు ఏంది ఇది. కనీసం నాకు తెలిసినంత వరకు దీనికి వార్డు మెంబర్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడా లేదా అనేది ఇది పెద్ద ఇదిగా ఉంది. మున్సిపాలిటీ వారు మున్సిపాలిటీ చెత్త పన్ను కోసం రావడం, మున్సిపాలిటీ చెత్త పన్ను కోసం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తా అంటారు ఇళ్ల దగ్గరికి. చెత్త పన్ను వేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఇది. సో ప్రజలకు ఇబ్బంది లేకుండా వీలైనంత తొందరగా ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి ప్రజల ఇబ్బంది చూడండి, అసలు ఏ విధంగా వెళ్ళాలి అంటే మసీదు ఉందని చెప్పేసి నిర్లక్ష్యం చేస్తున్నారా ఇట్లా?
रास्ते में बीच में नहीं।
మస్జిద్ ఉండడం వల్ల నిర్లక్ష్యం ఏముందిలే, వాళ్ళు అడగరులే సాయిబులు, మా రెడ్లకే ఓట్లు వేస్తారులే అని చెప్పేసినటువంటి ఒక పాలసీ మీద వెళ్ళిపోతున్నారా ఇట్లా? ఇవన్నీ జరగవు, ప్రజల్లో మార్పు వస్తుంది. సో దయచేసి వీటి మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత ఓట్లకు అడుక్కోవడానికి వచ్చేయండి. ఒకవేళ రేపు ఎమ్మెల్యే గారు ఎవరైనా సరే, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ప్రచారం చేసుకోవాలంటే ఈ రోడ్లో నుంచి వస్తారా? ఒకసారి గుర్తుంచుకోండి.
ఇది ఫ్రెండ్స్ పరిస్థితి, రాయచోటి యొక్క అభివృద్ధి. సో ప్రతి ఒక్కరూ దీన్ని మున్సిపాలిటీ చేరే వరకు ఇది చేయండి. అస్సలాము అలైకుం.